పార్టీలో కలిసిమెలిసి ఉన్నప్పుడు ఒకలా, విడిపోయినప్పుడు మరోలా రాజకీయాలు చేయొద్దని, నా మీద నిరాధారణమైన ఆరోపణలు చేయడం తగదని వైసీపీ నాయకులకు గణపతి నాయుడు హితవు పలికారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో బుధవారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. నాపైన పలుచోట్ల భూ కబ్జాలకు పాల్పడినట్లు ఆరోపణలు చేయడం తగదని తెలిపారు. మీ దగ్గర ఏవైనా ఆధారాలు ఉంటే బాధితుల ద్వారా వాటిని న్యాయస్థానంలోనూ చూపించినట్లయితే మంచిదని అన్నారు. నేను కబ్జా చేశానని మీరు నిరాధారణమైన ఆరోపణలు చేసినారు కనుక వాటిలో 90% ఆదాయం మీరు పొంది 10% కనీసం 5% నాకు ఇవ్వడం చాలని ఆయన తెలిపారు. ఆరోపణలు చేసే ముందు ఆధారాలతో నిరూపించాలని ఆయన ఛాలెంజ్ విసిరారు. అందరూ కలిసిమెలిసి పనిచేశాం, ఇప్పుడు కూడా కలిసిమెలిసి ఆరోగ్యకరమైన రాజకీయాలు చేసుకుందామని ఆయన విజ్ఞప్తి చేశారు.
భూమి తీసుకునింది రాసినారు కానీ తిరిగి ఇచ్చేసింది రాయలేదు. అది నన్ను వివరణ అడిగింటే నేను చెప్పింటాను. లేకపోతే దానివల్ల నష్టపోయిన వాళ్ళు బాధితులు ఎవరైనా ఉంటే మీ దగ్గరికైనా రావచ్చు, పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు, లేకపోతే ప్రెస్ క్లబ్కి వచ్చి చెప్పచ్చు. ఇక్కడ బాధితులు రావట్లేదు. ఎంతసేపైనా మీరు పత్రికల్లో ప్రచురించేస్తే, నిన్న చిన్ని యాదవ్ గారు మాట్లాడుతూ ఎక్స్ అన్నారు, ఎక్స్ అన్నారు, ఎక్స్ అన్నారు అంటే ఇచ్చి పేరు ఉచ్చరించలే నేను మాజీ శాసనసభ్యులు అన్న. ప్రచురించిన దాంట్లో వాస్తవాలు తెలుసుకోకుండా ప్రచురింపజేసింది కాకుండా ఆయన ఫోన్లో నుంచే బయటకు సర్క్యులేట్ చేసినప్పుడు నేను మాజీ శాసనసభ్యులని గౌరవంగా సంబోధించినా కానీ ఎక్కడా కూడా పేరు పెట్టి కించపరిచే విధంగా నేను మాట్లాడలేదు. నిన్న చిన్ని యాదవ్ గారు అంటారు మా నాయకుడిని ఎక్స్ అన్నారు, ఎక్స్ అన్నారు, ఎక్స్ అన్నారంటేనే మీకు అంత బాధ ఉంటే 100 కోట్ల రూపాయలు భూమిని నిరాధారమైన ఆరోపణలు చేసి కబ్జా చేసినాడు అని బాధితులు చెప్పకుండా మీరే సర్క్యులేట్ చేసినప్పుడు వివరణ అడగకుండా నాకు కూడా మనోభావాలు ఉండవా? మా కుటుంబాలు బాధపడవా? మా మీద నిందారోపణలు వేసినప్పుడు మాకు కూడా అదే మాదిరిగా మనోభావాలు ఉంటాయి. చిన్ని యాదవ్ మిత్రమా, కలిసి ఉన్నామన్నావు, ఎవరి పాటికి వాళ్ళు ఇష్టం అన్నావు, కలిసి ఉన్నప్పుడు వెళ్ళిపోయినాక మాట్లాడకూడదు అన్నావు, కలిసి ఉన్నాక నాకు నచ్చక వచ్చినాను అని చెప్పి మొన్న కూడా ప్రెస్ మీట్లో చెప్పిన నా వ్యక్తిగత కారణాల చేత వచ్చేసినాక ఎక్కడైనా సరే వైఎస్ఆర్సీపీ మిత్రులారా, సోదరులారా, మీరు కూడా ఆలోచన చేయండి. మాట్లాడే అవకాశం వచ్చినా, మాట్లాడే వాక్చాతుర్యం నాకు ఉన్నా, ఎక్కడైనా కానీ నేను గతంలో జర్నీ చేశాను కాబట్టి ఆ కుటుంబం మీద గౌరవంతో ఏ వేదికలపైనైనా నేను మీ వాళ్ళ పేర్లు ఎత్తుకని ఎక్కడైనా ఉచ్చరించి కించపరిచి మాట్లాడినట్లు మీరు ఆధారాలు నిరూపిస్తే నేను సమాధానం చెప్తా.